యర్రగొండపాలెం టౌన్ ఇలా ఉంది. ప్రకాశం జిల్లాలో నియోజకవర్గ కేంద్రం అయిన యర్రగొండపాలెం. ఇది దూరంగా కనిపిస్తుంది కదా, దూరంగా కనిపిస్తున్న ఈ లైటు, ఒక్క లైటు దూరంగా పైన కనిపిస్తుంది కదా ఆకాశంలో ఉన్నట్టు, అది కొప్పుకొండ అనే ఒక చిన్న కొండ ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి నిర్మాణంలో ఉంది. చాలా ఫేమస్, లోకల్గా చాలామంది ఆ గుడికి వెళ్ళి వస్తూ ఉంటారు. ఆ గుడి నిర్మాణంలో ఉంది. ఇది ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం మెయిన్ రోడ్డు, అంటే మెయిన్ రోడ్డు అటువైపు ఉంది. మెయిన్ రోడ్డు కనెక్ట్ చేస్తూ త్రిపురాంతకం అనే మరో చిన్న పట్టణం వెళ్ళే రోడ్డు ఇది. ఇదంతా ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. ఇది నెట్లోంచి తీయాల్సి వచ్చింది, క్రికెట్ నెట్లోంచి, అందుకే కొంచెం ఇలా ఉంది. చుట్టూరా అంటే రెండు వైపులా తీసిన వీడియో ఇది.